హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. మేము వాడపల్లి వెళ్ళామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అంటే 2 వీడియోలుగా పెట్టాను. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం అనమాట అండి. అలాగే మీరందరూ స్వామివారి దర్శనం చేసుకోవాలని ఈ వీడియో పెడుతున్నాను అనమాట అండి. మీరు చూసారా, గోపురం మీద స్వామివారిది బంగారపు రేకుతోటి కనిపిస్తుంది. విమాన వెంకటేశ్వర స్వామి అని అక్కడ రాసి పెట్టారనమాట అండి. ఆయన మీరు అందరూ దర్శించుకుంటారని ఈ వీడియో యాడ్ చేశానన్నమాట అండి. స్వామివారి అనుగ్రహం ఉంటేనే కానీ మనం అక్కడికి వెళ్ళలేమంటండి. వాడపల్లి ఎప్పటి నుంచో అనుకుంటే మేము ఇప్పటికి వెళ్ళగలిగామన్నమాట. మీరందరూ కూడా చూసి ఆయన దర్శించుకోవాలని వీడియో చేస్తున్నా. చూశారు కదండి వెంకటేశ్వర స్వామి. స్వామివారు అయితే అసలు రెండు కళ్ళు సరిపోవండి, అంతలా ఉంటుంది. అక్కడికి వెళ్ళాలన్నా అదృష్టం ఉండాలేమో అనిపించిందండి. అలాగే ఇంకో వీడియో యాడ్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడైనా పూల ప్రపంచం చూసారా? ఎప్పుడు వంటలే పెడుతున్నాను కదా, ఈసారి పువ్వులండి. ఒక్కొక్క చామంతి పువ్వు ఎంత ఉందో తెలుసా? అరచేతి కంటే పెద్దగా ఉంది. ఇంత పెద్ద చామంతి పువ్వులు చూడటం నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. వీడియో బాగుంటే కనుక లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసమని వెళ్ళామండి మేము. వెళ్తే అక్కడ గోదాదేవి కళ్యాణం కోసమని పూల డెకరేషన్ చేస్తున్నారు. చేస్తుంటే చాలా బాగా చేస్తున్నారని చిన్న ఫోటో తీశాను. ఫోటో తీసి తర్వాత అక్కడ ఒక ఆయన చెప్పారు, వీడియో తీసుకుంటారమ్మా అని. అంటే ఇలా యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను అనమాట అండి. అలా పైన ఉన్నాయి పువ్వులు అన్నారు. మళ్ళా తర్వాత వేరే మనం తీసుకుందామన్నా వేరే వాళ్ళు వద్దంటారేమో అన్న భయంతో నేను హడావుడిగా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా, చూశారు కదా ఎంత మన వీడియో ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో, తీసేసి మీకు అందరికీ చూపించాలన్న ఆత్రంతో వీడియో పెడుతున్నాను అనమాట అండి. పూల ప్రపంచం అండి. చూసారా అసలు ఎన్ని చామంతి పూలండి, ఎన్ని గులాబీలు, అసలు ఎన్ని రకాలు ఎన్ని కలర్స్ ఉన్నాయని నేను ఫస్ట్ టైం నా లైఫ్లో నేను ఇన్ని పువ్వులు చూడటం నా ఫస్ట్ టైం అనమాట అండి. ఎప్పుడు చూడలేదు. అంటే పూలు అమ్మే వాళ్ళ దగ్గర ఏదో కొన్ని చూస్తాం, బొకేస్ చూస్తాం, లేదా పూల డెకరేషన్ గుడులకో లేకపోతే పెళ్ళిళ్ళకో అక్కడే చూస్తాం. కానీ ఇలా చూడడం మట్టుకి ఫస్ట్ టైం అనమాట అండి. అవి వాడిపోకుండా పెద్ద పెద్ద డ్రమ్ముల్లోనూ, డ్రమ్ములు కాదండి అవి ఏమంటారు, గంగాళాలు అంటారు కదా, వంటలు చేయడానికి పెద్ద పెద్ద గంగాళాలు, వాటిల్లో కాడలతో ఇలా ముంచి పెట్టారనమాట అండి. అవి డెకరేషన్ అయ్యేంత వరకు వాడిపోకూడదని స్వామివారికి మాలలు, మళ్ళా అక్కడ కళ్యాణం కోసమని ఏనుగులు డెకరేషన్ అనమాట అండి. చామంతి పూలతో ఏనుగుల్ని డెకరేషన్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత ఓపికగా అసలు ఎంత బాగా చేస్తున్నారంటే మాటలు సరిపోవు అనమాట అండి. చూసిన వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. నిన్న మొన్న దర్శనానికి వెళ్ళిన వాళ్ళకైతే వాడపల్లి చాలా చాలా బాగుందండి. రెండు కళ్ళు అయితే అసలు సరిపోవు. కానీ ఏంటంటే మనం ఇంకా నాకు అన్ని పువ్వులు చూసేసరికి ప్రాణం ఒప్పక కొంచెం వరకు వీడియో తీసుకున్నాను అనమాట అండి. అంటే మామూలుగా అయితే వాళ్ళ పర్మిషన్ తీసుకుని అలా వెళ్ళాలన్నమాట. ఏమనలేదు కానీ ఎవరైనా ఏమన్నా అంటారేమో అన్న భయంతో హడావుడిగా తీసేసి వచ్చాను. ఈ పువ్వులు చూసారు ఎంత అందంగా ఉన్నాయండి. అబ్బబ్బా, మాటలు అయితే సరిపోవండి. ఒక్కొక్క చామంతి పువ్వులు ఇవైతే మీకు చూడటానికి అలా ఉన్నాయా, మన అరచేతి కంటే పెద్దగా ఉన్నాయన్నమాట అండి. ఇవి బెంగళూరు నుంచి తీసుకొచ్చారంటండి అక్కడ డెకరేషన్ కోసం అని. ఇవి చూసారా అసలు సన్ఫ్లవర్స్ లాగా కలర్ఫుల్స్ అనమాట అండి. గులాబీలు, తెల్ల చామంతులు, ఎన్నండి, ఒక్కటి కాదు, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ వీడియో మీరందరూ చూడాలి అని. చామంతులు చూడండి అసలు తోట అనమాట అండి. అవి పెద్ద హాలు, ఈ పక్క నుంచి ఆ పక్కకి మండపం లాగా ఉంది. ఆ మండపం మొత్తం పరిచేశారనమాట అండి. పరిచేయడం అంటే అన్ని డ్రమ్ములతో నిండిపోయి ఉన్నాయి పువ్వులు. నేను ఎలా తీస్తున్నాను ఏం తీస్తున్నాను అర్థం కాకుండా అలా తీసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. అంత బాగా అనిపించింది. ఎంత కన్ఫ్యూజ్ అయిపోయానంటే ఎలా తీయాలి, నిదానంగా తీయాలి, ఈ యాంగిల్లో తీయాలి, ఆ యాంగిల్లో, ఇవన్నీ మర్చిపోయాను. ఆ పువ్వులు కనిపించేసరికి ఇంక అన్నీ మర్చిపోయాను అనమాట అండి.
అంటే ఎవరు ఆర్డర్ ఇచ్చినా మీరు చేస్తారా?
రెండు కళ్ళు సరిపోలేదండి. బాగుంది కదా వీడియో మీకు.
అవునా? తణుకు పక్క చుట్టుపక్కల ఊళ్ళన్నీ
ఈ అబ్బాయి వాళ్ళేనండి డెకరేషన్ అంతా చేసేది అక్కడ.
హైదరాబాద్ అయినా వచ్చేస్తారు.
చాలా బాగా చేస్తున్నారు. నేను అడిగాను ఎవరికైనా చేస్తారంటే చేస్తామంటున్నారండి. వీళ్ళకి తణుకు దగ్గర పెరవాలంటండి.
పెట్టేనా?
మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి.